అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మేనిఫెస్టోలో ఉన్న హామీల అమలు మేరకు ఇంపార్టెంట్ అప్డేట్, మధ్యంతర భృతికి అడుగులు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. అలాగే డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్లకి సంబంధించి కూడా ప్రభుత్వ ఉద్యోగులకు ఇంకా కొంతమందికి జమ కాలేదు. దీనికి సంబంధించి కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. ముందుగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి అప్డేట్స్ తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలతో పాటుగా కొత్త PRC అమలుకు సంబంధించి, అలాగే మధ్యంతర భృతిని తొందరగా ఇవ్వాలని చెప్పేసి భావిస్తున్న వారు ఉద్యోగులందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే తెలియజేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎంప్లాయీస్కి సంబంధించి ఉపాధ్యాయులకు జీతాలు చెల్లించాలని ఏపీటీఎఫ్ డిమాండ్ చేసింది. డిసెంబర్ నెల జీతాలు ఇప్పటివరకు రాలేదని ఆ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు జి హృదయరాజు, ఎస్ చిరంజీవి శుక్రవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. అయితే డిసెంబర్ నెల జీతాలు కొన్ని ఉద్యోగ శాఖలో పెన్షనర్లకు చెల్లించారని, 2 లక్షలకు మందికి పైగా ఉన్న ఉపాధ్యాయులకు మాత్రం మంజూరు చేయలేదన్నారు. బ్యాంకు రుణాలు, ఈఎంఐ కటింగ్స్, నూతన సంవత్సర ఖర్చుల రీత్యా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారని తెలిపారు. వెంటనే డిసెంబర్ నెల జీతాలు చెల్లించాలని కోరారు. ఇక మేనిఫెస్టో అమలు చెయ్యరా ఎస్టీయూ. సో మేనిఫెస్టోలో రూపొందించిన హామీల్ని ఉద్యోగులకి సంబంధించి అమలు చేయరా అని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏపీ రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ప్రశ్నించింది. ప్రతి నెల 1వ తేదీన జీతాలు, పెన్షన్లు చెల్లిస్తామన్న హామీని నిలబెట్టుకోవడం లేదని యూనియన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు I Srinivasu, Mallu Raghunath Reddy ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ప్రభుత్వంలోని అన్ని విభాగాలకు కూడా జీతాలను చెల్లించిన తర్వాతనే ఉపాధ్యాయుల జీతాల చెల్లింపు ప్రక్రియ చేపడుతుందని, ఇది సరైన విధానం కాదని అభ్యంతరం వ్యక్తం చేయడం జరిగింది. అలాగే ఉద్యోగ ఉపాధ్యాయులు ప్రభుత్వ బీమా సంస్థ ఏపీజీఎల్ఐ పిఎఫ్లో పొదుపు చేసుకున్న సొమ్మును అత్యవసరాలకు లోన్లు పెట్టుకున్న ఉద్యోగ విరమణ తర్వాత కానీ చెల్లించడం లేదని తెలిపారు. ఇక 12వ PRCకి సంబంధించిన మధ్యంతర భృతిపై ముఖ్యమంత్రి సంఘాలతో చర్చించి ప్రకటించాలని డిమాండ్ చేశారు. సిపిఎస్ రద్దుపై ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో చర్చించి సానుకూల నిర్ణయం తీసుకోవాలని కోరడం జరిగింది. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు సాధ్యమైనంత తొందరలోనే పెండింగ్లో ఉన్నటువంటి ఇష్యూస్ని అయితే క్లియర్ చేయాలండి. 12వ PRCకి సంబంధించి మధ్యంతర భృతిపై సీఎం గారు నిర్ణయం తీసుకోవాల్సి అయితే ఉంది. సో సిపిఎస్ రద్దుపై కూడా ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో చర్చించి సానుకూల నిర్ణయం అయితే తీసుకోవాలని డిమాండ్లు చేయడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates subscribe to our channel. Thank you.